మీరే మాట్లాడి ఎవరైతే బాగుంటుందో వాళ్ళను సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళల్లో ఒక రెండు పేర్లు ఇస్తే మళ్ళా మేమందరం కూర్చొని ఈ కులాల వారీగా నియోజకవర్గంలో ఉన్న ప్రధాన కులాలు కవర్ అయినాయా లేదా చూసుకొని దాంట్లో ఏమన్నా ఒకటి రెండు మార్పులు అవసరమైతే చేసుకుంటాం, లేకపోతే మీరు ఇచ్చిండే వాటిని రాష్ట్ర పార్టీకి పంపించడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ వాళ్ళు వాటిని వెరిఫై చేసి మీరు ఇచ్చిన పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, వాళ్ళు మండల పార్టీ కన్వీనర్గా పనికొస్తారా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని అనౌన్స్ చేయడం జరుగుతుంది.
కొంచెం డౌన్ చేసుకో.
ఈసారి మనంతకు మనం అనౌన్స్ చేసుకోవడానికి లేదు. పార్టీ ప్రతి విషయాన్ని పరిశీలన చేయాలని అనుకుంటా ఉంది కాబట్టి పార్టీ అభిప్రాయాలను మనం కూడా గౌరవించి ఆ ప్రకారంగానే నడుచుకోవాలి. ఇది రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు వర్తిస్తుంది, 175 నియోజకవర్గాలకు. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో కూడా మండల నాయకులందరూ కూర్చొని సమిష్టిగా ఒక రెండు పేర్లు మండల కన్వీనర్కు మీరు ప్రతిపాదన చేయాల్సిన అవసరం ఉంటుంది. నిర్ణయాలు ఏవి ఇక్కడ చేయం, రాష్ట్ర పార్టీకి పంపిస్తాము. జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా వచ్చినారు కాబట్టి ఆయన ద్వారా రాష్ట్ర పార్టీకి పోతే అక్కడ అన్ని ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.